హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ 33వ వార్డులో టిడిపి సీనియర్ నాయకుడు బంటుపల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో లక్షవారం బుధవారం ఇప్పటి వరకు కూడా ప్రతి డిపోలో 700 పైగా రేషన్ కార్డులు మిగిలిపోతే వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి ఆ కార్డులు పలానా ఏరియాకి రండి అని చెప్పి వాళ్ళకి కార్డులు అందజేయడం జరుగుతుంది.
అలాగేనా?
బుధవారం లక్షవారం ఇప్పటికీ ఒక 100 కార్డుల వరకు కూడా అందజేయడం జరిగింది. ఇంకా మిగతా కార్డులు అందజేయడం జరుగుతుందని ఆయన మీడియాతో చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు 33వ వార్డులో అమ్మవారి వీధిలో ఈ కార్యక్రమం డిపో దగ్గర కార్డులు పంపిణీ చేశారు. ఇంకా ఎవరైనా సరే కార్డులు తీసుకోలేని వాళ్ళు ఉంటే ఆయన్ని సంప్రదిస్తే కార్డులన్నీ కూడా మేము అందజేస్తామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు బంటుపల్లి సూర్యనారాయణతో పాటు వాళ్ళ టీం సభ్యులందరూ కూడా మహిళలు, మహిళా కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఆయనకి ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి కార్డ్స్ ఎక్కడైతే మీకు ఇవ్వాలో అక్కడికి వాళ్ళు ఫోన్ చేసి రమ్మని వాళ్ళ కార్డ్స్ అన్నీ అందజేయడం జరుగుతుంది. మరిన్ని విషయాలు మీడియా రేషన్ కార్డు తీసుకున్న వ్యక్తి ఆయన ఆనందం మీడియాతో వ్యక్తం చేశారు.
సమీర్ అండి, నేను అలీపూర్లో ఇక్కడే ఉంటున్నాను. బట్ ఈరోజు నాకు ఈ కార్డు వచ్చిందంటే చాలా హ్యాపీ. ఈ రోజుల్లో అడగలేని అమ్మ కూడా అన్నం పెట్టరు. కానీ మేడం గారు, మా సునీత మేడం గారు ఇప్పుడు ఒక 6-7 సార్లు ఫోన్ చేసి ఎక్కడున్నారు ఎక్కడున్నారు కొద్ది రండి రండి అని చెప్పి దగ్గరుండి కార్డు ఇప్పించారు. చాలా హ్యాపీ. నేను కాదు, మా ఇంట్లో హోమ్ మినిస్టర్ ఉంటారు కదా మా మేడం, ఆవిడ ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు. మరొకసారి వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much. మా గురుగారు కూడా, మా అన్నయ్య సూర్యనారాయణ అన్నయ్య గారు మాకు అందరికీ హెల్ప్ చేస్తున్నారు.
నేను చేయలేదండి, మా సూర్యనారాయణ గారు.
వీళ్ళ టీం కూడా చాలా బాగుంది. వన్స్ అగైన్ thank you అన్నయ్య, thank you very much. మీరు ఇంకా మంచి ఉన్నత స్థాయిలో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు ఇలాగే హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా, మాకు కాదు మాతో మీతో పాటు ఎవరెవరున్నా అందరికీ హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అన్నయ్య, thank you very much.
33వ ward టీడీపీ ward president నేను, అలాగే మా సునీత గారు మహిళా అధ్యక్షురాలు, అలాగే మా కార్యకర్తలు అందరూ కూడా ప్రత్యేకంగా ఈరోజు ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఎందుకంటే రేషన్ డిపో మా 33వ వార్డు 7 డిపోలు ఉన్నాయి. ఏ డిపోలోని వాళ్ళు కార్డు ఇచ్చి ఇవ్వగా ఇవ్వగా మిగిలిపోయిన ఏంటంటే ఐడెంటిఫై చేయలేకుండా, ఫోన్ చేసినా సరే రెస్పాన్స్ లేకుండా, కొంతమంది సరైన మెసేజ్ లేకుండా కార్డు తీసుకోలేకపోతే రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా ఫ్యూచర్లో కావాలంటే మన రైస్ కానీ, లేదంటే హెల్త్ కానీ, లేదా హెల్త్ బాగాలేకపోయినా, లేదా ఉద్యోగాలు కానీ, దేనికైనా సరే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి అవసరం. అలాంటిది రేషన్ కార్డు మళ్ళీ ఇప్పుడు కొత్తగా రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము ఇప్పుడే కూడా చాలా కార్డులు కావాలంటే పెడుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు మారిపోతున్నా సరే కొన్ని కొన్ని విధానాలు మార్చుకొని ఆ రేషన్ కార్డులు కూడా రావడం కష్టమైపోతుంది. అటువంటి రేషన్ కార్డు ఉండిపోయి డిపోలో, ఆ డిపోలో వండుకొని ఏడుగు డిపో దగ్గరికి వెళ్ళి మేము లిస్ట్ తీసుకుని, లిస్ట్ ప్రకారంగా వాళ్ళు పిలిచి, వాళ్ళ లిస్టులోను ఆధార్ కార్డు మీద, రేషన్ కార్డు మీద నెంబర్లు చూసి, ఆ ఇంటికి వెళ్ళి మా కార్యకర్త అందరూ కూడా సర్వే చేసి వాళ్ళందరినీ గుర్తించి, మళ్ళీ రేషన్ డిపోలో మీ కార్డు ఉంది రేపే తీసుకొచ్చి, నిన్న 27వ డిపో, 26వ డిపోలోని నిన్న 50 కార్డులు ఇచ్చున్నాం. ఈవేళ మళ్ళీ 135 గ్రూపులు అమ్మూరు వీధిలోని ఈవేళ 20 కార్డులు కూడా ఇచ్చున్నాం. ఇంకా అలాగే ప్రతి ఒక్కరు కూడా మాకు ఇంకా మూడు డిపోలు అయిపోయి ఇంకా నాలుగు డిపోలు ఉన్నాయి. ఆ నాలుగు డిపోలు కూడా రేపు ఎల్లుండో వెళ్ళి వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసి పిలిచి వాళ్ళందరికీ కార్డులు ఇవ్వడానికి మేము కంకణం కట్టుకున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు బాగా సంచి అంటే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. కార్యకర్తలు కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఎవరైనా రేషన్ కార్డులు రావాలనుకుని మీకు ఫోన్ చేస్తున్నాం, కాకపోతే ఇక్కడ ఫోన్ నెంబర్లు అవ్వట్లేదు.
ఓకే.
ఫోన్ అవ్వలేదు కాబట్టి రేషన్ కార్డు మాకు వచ్చిన లిస్టులోని ఆ రేషన్ కార్డు నెంబర్ రాశారు కానీ ఫోన్ నెంబర్ రాశారు కానీ ఫోన్ చాలా మట్టుకు అవ్వలేదు. 50% ఫోన్ నెంబర్లు అవుతున్నాయి, 50% అవ్వట్లేదు. కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే మాకు వచ్చి కన్సల్ట్ చేస్తే అది ఎక్కడుందో మేము వెతికి మీకు అప్పగించే బాధ్యత మేము తీసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డు ఉపయోగించుకొని కావాల్సిందిగా కోరుతూ మా ఆఫీస్కి రమ్మని చెప్పి కోరుతున్నాం.